హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ సంక్రాంతికి మేము ఏ పిండి వంటలు అయితే చేసుకున్నామో నేను వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటున్నానండి. ఈ సంవత్సరం అయితే మా అమ్మగారు ఏం వండారంటే జంతికలు, అలాగే గులాబీ పూలు మిక్చర్ చేశారనమాట. మిక్చర్ అయితే మేము ఎప్పుడు చేయలేదండి, కానీ ఈసారి అయితే ట్రై చేసాం అనమాట. ఎప్పుడో చేసుకునేవా ఎందుకు చేయడం అని చెప్పేసి చేయలేదు. ఎప్పుడైతే ప్రతి సంవత్సరం అయితే మామూలుగా స్వీట్ ఇచ్చేస్తారు మా మమ్మీ మాకు. ఈ స్వీట్స్ వద్దు అని చెప్పామన్నమాట. వద్దు అని అంటే ఈసారి అయితే మాకు ఇలాగ జంతికలును గులాబీ పూలు చేశారు. అలాగే మిక్చర్ ఉంటే మనకి బాగుంటుంది కదా అని చెప్పాము మేము. సరే అని చెప్పి మిక్చర్ కూడా చేశారనమాట. ఇక్కడైతే మా పెద్దక్క మా అమ్మగారు కలిసి అయితే చేస్తున్నారనమాట. పిండి వంటలు చేసుకునేటప్పుడు అయితే మేము మా పెద్దమ్మాలు, మా పెద్దక్కలు, మా వదినాలు అందరం కలిసి అయితే చేసుకుంటామండి. ముందుగా వండినవి ఏదైనా సరే దేవుడి మూల అయితే ఫస్ట్ పెడతామన్నమాట. ఫస్ట్ వాయి తీసిన తర్వాత అగ్నిదేవుడికి చూపించేసిన తర్వాత మళ్ళీ తీసిన ఫస్ట్ వాయి దేవుడికి అయితే మేము పెడతాము. ఇలా మేము చాలామంది పిండి వంటలు అనేవి పండక్కి ముందే చేసుకుంటారు కదండి. మేమైతే పండక్కి తర్వాత చేసుకుంటాం అనమాట. పండగ అంతా అయిపోయిన తర్వాత ఒక 2 రోజుల తర్వాత అయితే మేము ఇలాగ పిండి వంటలు అయితే చేసుకుంటాము. మీరైతే ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ చేయండి. మేము ఎప్పుడూ కూడా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి డాబా మీద చేసి ఇలాగ వండుకుంటాం అనమాట. కర్రలపై పెట్టుకుంటామండి, స్టవ్ మీద అయితే చేసుకోము. ఇలాగ పైన పొయ్యి ఉంటుందన్నమాట. ఈ పొయ్యి మీదే మేము ఇలాగ వండుకుంటాం ఎప్పుడు కూడా. అంటే ప్రతి సంవత్సరం కూడా ఇలాగ ఏమైనా వండుకునేవి ఉంటే ఇలా ఇక్కడే వండుకుంటాం. పండగ టైంలో కూడా వంటది కూడా ఒక్కోసారి ఇక్కడ చేసుకుంటామండి. ఒకరోజు ఒకరివి, ఒకరోజు ఒకరివి, అలాగా ముగ్గురివి కలిపి అలాగ ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు అందరం కలిసి అయితే ఇలాగా వండేసుకుంటాం మేము. ఎందుకంటే ఒకరే చేసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని అందరూ కలిసి చేసుకుంటాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా జంతికలు అయితే మేము వేసుకున్నామండి. చాలా క్రిస్పీగా చాలా గుల్లగా ఉంటాయండి మా అమ్మగారు చేసే జంతికలు అయితే. జంతికలు వీడియో అనేది కూడా నేను మన ఆల్రెడీ మన ఛానల్లో ఒకసారి అయితే పెట్టానండి, కావాలనంటే చూడొచ్చు. ఇక్కడైతే గులాబీ పూలు చేస్తుందనమాట మా అక్క. గులాబీ పూలు అనేవి మా మమ్మీకి రావండి, అందుకని మా అక్కే చేస్తుంది అనమాట. పెద్దక్క అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అనమాట. ఇక్కడ పంచదార ముందే కరిగి పెట్టేద్దాము అని చెప్పింది అనమాట. అప్పటికప్పుడు కలుపుకునే దానికన్నా ఇలాగ కొద్దిగా మనకి ఎంత కావాలో పంచదార అంత తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇలాగ మనం కొద్దిసేపు ఉంచుకున్నామంటే పంచదార ఆటోమేటిక్గా మనకి కరిగిపోతుంది కదా.
తర్వాత అందులోని మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి వేసుకొని కొంతమంది బియ్యం కూడా వేసుకుంటారండి. మేమైతే బియ్యం వేసుకోలేదు. బియ్యం వేసుకుంటే మరి గట్టిగా వచ్చేస్తాయని చెప్పి ఉట్టు మైదా వేసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా ఉండలు కట్టేస్తుంది కదండి. ఇలా ఉండలు కట్టకుండా ఉండాలని మొత్తం అంతా కూడా ఇలా చేత్తో అయితే మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అసలు ఉండలు లేకుండా చూసుకోవాలి. మనం గులాబీ పువ్వు గుత్తుని గుత్తు ఉంటుంది కదండి, గులాబీ గుత్తు అని అంటారు కదా, ఆ గుత్తిని ముందు వేడి నీటిలో అయితే కొంచెంసేపు ఉంచాలి. తర్వాత గులాబీ పూలు వేసేటప్పుడు ఇలాగా బాగా ఆయిల్ మరుగుతుంది కదండి, ఆయిల్ మరిగే దాంట్లోని గుత్తిని చాలాసేపు అంటే ఒక 5 నిమిషాల పాటు అయినా సరే ఉంచాలన్నమాట. ఉంచిన తర్వాత ఇదిగో చూసారు కదా, ఇలా జస్ట్ ఇలా ముంచి వేసుకోవాలి. కానీ చాలా వరకు అయితే ఒక 2-3 గులాబీ పూలు అవి అయితే మనకి రావండి స్టార్టింగ్, తర్వాత అయితే మనకి సింపుల్గా వస్తాయి. కానీ దీనికి మంట అయితే ఎక్కువగా ఉండకూడదండి. మంట మాత్రం ఎక్కువగా ఉంది అని అంటే గులాబీ పూలు పాడైపోతాయి. మాకు స్టార్టింగ్ అలాగే కొద్దిగా మంట అయితే ఎక్కువైపోయిందనమాట. మంట ఎక్కువైపోవడం వల్ల స్టార్టింగ్ అయితే కొన్ని గులాబీ పూలు అయితే అన్నీ పాడైపోయినాయండి. మేము ఫస్ట్ అయితే భయపడ్డాము, బాబోయ్ అన్నీ ఇలాగ వస్తాయి ఏంటని భయపడ్డాం. కానీ తర్వాత మళ్ళీ అంతా కూడా దిష్టి తీసారండి పొయ్యికి. ఎందుకంటే వండేటప్పుడు ఏవి కూడా మనం బాగున్నాయి బాగా వస్తున్నాయని అనకూడదంటండి. అలా అంటే అవి సరిగ్గా రావంట. అందుకని చెప్పి మళ్ళీ తర్వాత వాటి పొయ్యికి అన్నిటికీ కళాయికి అన్నిటికీ కూడా దిష్టి తీసేసి తర్వాత మళ్ళీ వేశారనమాట. వేసిన కాంచి చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు ఏ పిండి వంటలు ఈ పండగకి చేసుకున్నారనేది కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలాగా ముంచి మనకి ఇలాగ తీసేటప్పుడు చూసారు కదా ఎలా ఉందో, కానీ వేసిన తర్వాత వెంటనే మనకి క్రిస్పీగా భలే వచ్చేస్తుంది అనమాట అండి. చల్లారిన తర్వాత గులాబీ పువ్వు అనేది ఎప్పుడు కూడానా ఇలాగ చూసారు కదా, వేసే ముందు ఇలాగ ఒక నిమిషం ఆయిల్లో ఉంచుకొని తర్వాత ఇలా జస్ట్ డిప్ చేసి డిప్ చేసి ఇలా వేసుకోవడమే. చాలా సింపుల్గా అయితే వచ్చేసాయి. నా వీడియో మీరు ఇదే కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఇంకా మేము మిక్చర్ అయితే చేసుకున్నాం అనమాట. ఆ మిక్చర్కి పూర్తిగా శనగపిండి కాకుండా కొద్దిగా శనగపిండి బియ్యం కలిపి మనం ఆడించుకుంటే మంచిదనమాట. మేము మామూలుగా రెడీమేడ్గా పిండి కొనుక్కుంటే ఇంట్లోనే ఆడించుకుంటాము ఎక్కువగా ఎప్పుడు కూడా శనగపిండి అనేది మేము. చూసారు కదా, ఇక్కడ గులాబీ పూలు అయితే రెడీ అయిపోయాయండి. ఇలాగ క్యాన్తో వచ్చాయన్నమాట. వచ్చిన తర్వాత కొన్ని అయితే చూసారు కదా, లాస్ట్కి వచ్చిన తర్వాత ఇంకా పిండి కొద్ది తక్కువ అయిపోయిన తర్వాత ఇంకా గులాబీ పూలు అనేవి వేయడం సరిగ్గా అవ్వదండి. ఇంకా స్టార్టింగ్లో వేసిన కొన్ని మాడిపోయాయని చెప్పాను కదా, అవన్నమాట.
ఇంక తర్వాత బూందీ అయితే వేసేసారండి. ఇది ఇంకొక రోజు అనమాట. అన్నీ ఒకసారి అయితే చేయలేరు కదండి. బూందీ అలాగే కారపూస, పల్లీలు, పుట్నాల పప్పు, కార్న్ఫ్లెక్స్ అన్నీ వేసి కలిపేసి మిక్చర్ అయితే రెడీ చేస్తారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే నేను ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.